అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ రెండవ విడత మరి నిధుల విడుదలకు ముహూర్తం ఖరారు చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా 21వ విడత PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేయడానికి ముహూర్తం అయితే ఖరారు చేసేసిందండి. మరి ఈ రెండు పథకాలకి సంబంధించిన డబ్బుల్ని దీపావళి కానుకగా రైతన్నల ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఈ నేపథ్యంలో మరి విధి విధానాలను కూడా ఖరారు చేయడం అయితే జరిగిందండి. మరి గతంలో మరి మనకి మొన్న ఫస్ట్ విడత డబ్బులు అయితే రావడం అయితే జరిగిందనమాట. మొదటి విడత నుంచి ఇప్పుడు రెండో విడత డబ్బులకి అందుకోవటానికి ఇంకాస్త మంది రైతులు అయితే జమ అవటం అయితే యాడ్ అవటం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించి విధి విధానాలు, కొత్తగా రైతులు ఎవరైనా PM కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకాలకి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలాంటి రైతులకు మరి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, ఏ విధమైన ఇబ్బందులు పడకుండా డబ్బులు అనేవి మన అకౌంట్కి రావాలంటే మనం ఏం చేయాలి అన్న పూర్తి సమాచారాన్ని ఈ రోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే నాకు ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. PM కిసాన్ రైతులకు బిగ్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 20వ విడత డబ్బులు అతి త్వరలో విడుదల చేయడానికి ముహూర్తం అయితే ఖరారు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులందరికీ కూడా 21 విడతల ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఏ విధంగా అయితే 20 విడతల డబ్బులు రిలీజ్ చేసిందో 21వ విడత కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు రైతన్నులందరూ కూడా. లక్షలాది మంది రైతులు ఇంకా 20 విడత అందలేదు అని చెప్పేసి ఎదురు చూస్తున్నాండి. కొన్ని రాష్ట్రాల్లోని రైతులకి ముందుగానే 21 విడత వాయిదాను అందుకోవడం అయితే జరిగిందనమాట. వరదలతో ప్రభావితమైన రైతులకు 2000 వాయిదా ముందుగా అందుకోవడం అయితే జరిగిందండి. ఇప్పటివరకు ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ మూడు రాష్ట్రాల్లో 2.7 మిలియన్ల మంది రైతుల అకౌంట్లలో 2000 పడ్డాయన్నమాట. గత నెలలో వరదలు ఈ రాష్ట్రాలను తీవ్రంగా దెబ్బతీశాయి. దాంతో రైతులకు భారీగా నష్టం వాటిల్లింది. వరద బాధిత రైతులకు సాయం చేసేందుకు ముందుగానే PM కిసాన్ డబ్బుల్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయించింది. ఇప్పుడు మిగిలిన కోట్లాది మంది రైతులు తమ వాయిదాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మిగిలిన రైతులందరూ కూడా 2000 ఎప్పుడు పడతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక మనం ఏపీలో చూసుకున్నట్టయితే కనుక ఈ 2000 మరి మనకి ఎప్పుడు పడితే అప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం 20 విడతను ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే దీపావళికి ముందు రైతుల ఖాతాల్లో డబ్బులు బదిలీ చేసే అవకాశం ఉందని చెప్పేసి మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క 20వ విడత డబ్బులు అక్టోబర్ 17 నాటికి విడుదల కావచ్చు. అయితే కొంతమంది రైతులకు ఈ వాయిదా డబ్బులు అందకపోవచ్చు. దానికి రకరకాల కారణాలు, అనేకమైన కారణాలు ఉండవచ్చు. ఈ పథకం కోసం ఇంకా ఎవరైతే రైతులు ఈకేవైసీ పూర్తి చేయకుండా ఉన్నారో వారందరూ కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఎందుకంటే PM Kisan డబ్బులు పడాలంటే ఈకేవైసీ అనేది చాలా ముఖ్యం. మీరు బ్యాంకుకి వెళ్లాల్సిన పని లేకుండా ఆన్లైన్లోనే ఈకేవైసీ చేసుకునే విధానాన్ని కూడా తీసుకొచ్చింది మరి కేంద్ర ప్రభుత్వం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీ అకౌంట్లోకి పడాలంటే ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. మీ బ్యాంకు ఖాతాను ఆధార్తో లింక్ చేయడం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయండి. లేదంటే మీ డబ్బు అనేది నిలిచిపోయే అవకాశం కూడా ఉందంట. మీ బ్యాంకుకి వెళ్ళి ఈకేవైసీ పనిని మీరు పూర్తి చేయాలండి. ఈకేవైసీ కోసం మీరు ఆధార్ కార్డు, ఫోటో కాపీ, అదేవిధంగా విద్యుత్ bill, water bill, telephone bill మొదలైన అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్స్, అలాగే బ్యాంక్ అకౌంట్ యొక్క పాస్బుక్, దీంతో పాటుగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకువెళ్ళాలండి. మీరు ఈ PM Kisan పథకానికి దరఖాస్తు చేస్తున్నప్పుడు లేదా కేవైసీ సమయంలో తప్పుడు డాక్యుమెంట్లు సమర్పిస్తే కనుక మీకు అందాల్సిన వాయిదాలు నిలిచిపోతాయండి. మీరు తప్పుడు డాక్యుమెంట్స్, తప్పుడు సర్టిఫికేట్ సబ్మిట్ చేయడం వల్ల ఎప్పటికీ కూడా మీరు ఈ యొక్క PM Kisan కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి అందుకోలేరన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా గమనించండి. మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన తదుపరి విడత నుంచి ప్రయోజనం పొందాలనుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోవాలి. ఇందుకోసం రైతులు ముందుగా వారి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలండి. ఏ కారణం చేత అయినా ఈకేవైసీ పూర్తి కాకపోతే ఆ రైతులకు యొక్క వాయిదా అనేది అందదనమాట. అదనంగా ల్యాండ్ వెరిఫికేషన్ పూర్తి చేయడంలో వైఫల్యం కారణంగా రైతుల వాయిదా చెల్లింపులు కొంతమందికి ఆలస్యం కూడా కావచ్చు. ఈ పనిని పూర్తి చేయడం చాలా ముఖ్యమండి. ఈ విడత అందని రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ ఇబ్బంది లేకుండా సులభంగా పూర్తి చేసుకోవాలండి. రైతులు పబ్లిక్ కన్వీనియన్స్ సెంటర్ని సందర్శించడం ద్వారా ఈ రెండు పనులు మీకు తొందరగా అయిపోయే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి రైతన్నులందరూ కూడా దీపావళి కానుకగా ఈ యొక్క PM Kisan Samman Nidhi అలాగే అన్నదాత సుఖీభవ పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి రైతన్నుల యొక్క ఖాతాలోకి జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా మొదటి విడత అందుకున్న రైతన్నులందరికీ కూడా యథావిధిగా రెండో విడత డబ్బులు కూడా పడతాయండి. దీంతో పాటుగా రైతన్నులందరికీ కూడా మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఈసారి రెండో విడతలో చాలామంది లబ్ధిదారులు దీంట్లోకి యాడ్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ కనబడుతుందన్నమాట. అదే ఎలా అంటే మరి కొత్తగా భూమి కొనుక్కున్న రైతులు, కొత్తగా తమ పేరు మీదకి భూమి ట్రాన్స్ఫర్ అయినటువంటి వారు ఉంటారు కదండి, కొత్తగా పట్టాదారు పాస్బుక్ తీసుకున్నటువంటి వారు ఉంటారు కదా, వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి చేకూరాలి అంటే కనుక వెంటనే అప్లై చేసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఎవరైనా రైతులు కనుక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవాలన్నమాట.
ఇందాక నేను చెప్పినట్టుగా మీరు డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోవాలండి. అంటే మీ యొక్క పట్టాదారు passbook, Aadhaar card, ration card, 2 passport size photos, మీ అడ్రస్ ప్రూఫ్ ఖచ్చితంగా తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే దీపావళికి మొదటి విడత యొక్క డబ్బులు పడిన రైతులతో పాటుగా రెండో విడత డబ్బులు అనేవి మీకు అకౌంట్లో జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. AP ప్రభుత్వం రైతులకు PM కిసాన్, అన్నదాత సుఖీభవ నిధుల విడుదల దిశగా కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుందండి. అక్టోబర్ 18వ తేదీన ఈ యొక్క రెండు పథకాల నిధులు రైతుల ఖాతాల్లోకి జమ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. దీపావళి వేళ రైతులకు నిధులు అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా భావిస్తోంది. దీంతో PM కిసాన్తో పాటుగా 3 విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని చెప్పి AP ప్రభుత్వం నిర్ణయించడంతో అదే రోజున ఈ పథకానికి సంబంధించిన నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 20 విడత నిధులను ఆగస్టు 2న విడుదల చేయడం జరిగిందండి. ఇప్పుడు 21వ విడత నిధులను దీపావళి పండుగకు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. రైతులకు PM కిసాన్, అన్నదాత సుఖీభవ నిధులు విడుదల దిశగా కార్యాచరణ అయితే సిద్ధమవుతోంది. అక్టోబర్ 18వ తేదీన ఈ రెండు పథకాల ద్వారా నిధులు అనేవి రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దీపావళి వేళ రైతులకు యొక్క కానుక అందించాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. మరి AP ప్రభుత్వం మరి PM కిసాన్ ఎప్పుడైతే డబ్బులు వేస్తారో అప్పుడే యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 20 విడత డబ్బుల్ని మనకి ఆగస్టు నెలలో విడుదల చేసిందండి. ఇప్పుడు దాదాపుగా మనకి 3 నెలల సమయం గడిచింది కాబట్టి 20 విడత డబ్బుల్ని దీపావళి కానుకగా విడుదల చేసేందుకు షెడ్యూల్ ప్రకారం నిర్ణయం తీసుకుందనమాట. మామూలుగా అయితే మనకి షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ జూలై మధ్య 41.58 లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేయాల్సిన నిధుల్ని ఆగస్టు 2న జమ చేశారు. PM కిసాన్ కింద ఏటా 6,000 రూపాయలు రైతన్నకి ఇస్తున్నారండి. అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటితో కేంద్రంతో పాటు 3 విడతలుగా ఇస్తాము అని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం కూడా చెప్పిందండి. దీని ప్రకారం అక్టోబర్ 18న కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000, మొత్తంగా 7,000 రూపాయలు జమ అవుతాయని చెప్పి సమాచారం అనమాట. అయితే దీంతో పాటుగా మరి మనకి పడిన అకాల వర్షాల కారణంగా చాలామంది రైతన్నులు అయితే పంట తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగిందనమాట. అలాంటి రైతన్నులందరికీ కూడా ఎకరాకి 10,000 రూపాయల చొప్పున మరి పంట నష్ట పరిహారాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పంట నష్ట పరిహారం ఎలాంటి రైతులకి అయితే వస్తుందంటే ఎవరైతే తమ రైతులు తమ పంటకి ఈ క్రాప్ వెబ్సైట్లో నమోదు చేసుకుని ఉన్నారో, అంటే తమ పంటకి ఇన్సూరెన్స్ ఏ రైతులైతే చేసుకున్నారో వారికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఈ యొక్క పంట నష్టపరిహారం అయితే అందించబోతోందండి. మరి మీరు పంట నష్టపోయిన తీవ్రతను బట్టి కూటమి ప్రభుత్వం ఈ మొత్తాన్ని నిర్ణయిస్తుందన్నమాట. మామూలుగా అయితే మరి ఎకరాకి 10,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీ పంట ఏ మేరకు నష్టపోయిందని చెప్పేసి రైతు భరోసా కేంద్రాలు ఉన్న వ్యవసాయ అధికారులు వచ్చి పూర్తిగా చెక్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఇవ్వబోతున్నారండి. అయితే ఈ డబ్బులను కూడా ఎప్పుడైతే అన్నదాత సుఖీభవ, PM కిసాన్ డబ్బులు విడుదల చేస్తారో అదే టైంలో ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు 10,000 రూపాయలు కూడా జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. పంట నష్టపోయిన రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా 10,000, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, PM కిసాన్ పథకాల ద్వారా 7,000, మొత్తంగా 17,000 రూపాయలు రైతన్నల ఖాతాలోకి ఈ దీపావళి పండుగకి జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా గమనించండి. మీరు వెంటనే కనుక అప్లై చేసుకోండి. మరి మీ డాక్యుమెంట్స్, అలాగే మీ ఆధార్ కార్డులు కానివ్వండి, మరి రేషన్ కార్డులు కానివ్వండి, వీటన్నిటికీ కూడా మీరు కేవైసీ అనేది కంప్లీట్ చేశారా లేదా, బ్యాంకుకి వెళ్ళి బ్యాంక్ అకౌంట్కి మరి ఈ యొక్క ఆధార్ కార్డు లింక్ చేసుకోవటం, రేషన్ కార్డు లింక్ చేసుకోవటం, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవటం, తర్వాత NPCI linking చేసుకోవటం, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి మరొకసారి మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. తర్వాత ఇబ్బంది పడే కన్నా ముందుగా చూసుకోవటం చాలా మంచిదన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా త్వరలోనే దీపావళి పండగ మనకు ఒక 10-15 రోజుల్లో పండగ వాతావరణం అనేది స్టార్ట్ కాబోతుంది. కాబట్టి అక్టోబర్ 18వ తారీఖున ఈ డబ్బులు అనేవి అర్హత ఉన్న ప్రతి రైతు యొక్క ఖాతాలోకి జమ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం, అలాగే కేంద్ర ప్రభుత్వం అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మరి ఎలాంటి రైతులకి ఎక్కువ డబ్బులు రావు అని చెప్పి మనం ఒకసారి చూసుకుంటే కనుక, ఏ రైతులకైతే రేషన్ కార్డు లేదో, అదేవిధంగా ఎవరైతే కేవైసీ అనేది కంప్లీట్ చేయరో అలాంటి రైతులకు రాదండి. దీంతో పాటుగా 100 యూనిట్ల కన్నా కరెంటు ఎక్కువ 300 యూనిట్ల కన్నా కరెంటు ఎక్కువ వినియోగించే వారికి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారికి, రాజకీయంగా ఇతర వృత్తుల్లో ఉన్నవారికి యొక్క డబ్బులు అనేవి రావండి. దీంతో పాటుగా రైతులకు ఖచ్చితంగా వ్యవసాయమే జీవనాధారంగా ఉండాలండి. అలాంటి రైతులకు మాత్రమే పడతాయి. అంటే వేరే వేరే వ్యాపారాలు, బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ PM కిసాన్ కానీ రావండి. దీంతో పాటుగా రాజకీయ నాయకులకు కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కానీ, బిజినెస్ మ్యాగ్నెట్లకు కానీ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. దీంతో పాటుగా ఎవరికైతే 4 వీలర్ ఉంటుందో, ప్రైవేట్ వెహికల్ కారు ఉంటుందో అలాంటి వారికి కూడా రావండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి రావు. అదేవిధంగా పట్టణాల్లో మీ సంవత్సర పట్టణాల్లో నివసించేవారు 1200 చదరపు అడుగుల కన్నా ఇంటి స్థలం అనేది తక్కువ ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి 1000 చదరపు అడుగులు, 1200 చదరపు అడుగులు గ్రామాల్లో పట్టణాల్లో నివసించే వారికి 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ భూమి అనేది కలిగి ఉండాలన్నమాట. మీ రేషన్ కార్డులో ఇద్దరి పేరు మీద పొలం ఉన్నా కానీ, కుటుంబ సభ్యుల్లో ఇద్దరి పేరు మీద పొలం ఉన్నా కానీ ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. Thank you friends, thank for watching.